మాధవమ్మ గారు మీ ఊరా కాదా? ముందు తేల్చండి. మా ఊరే. మన ఊరి ఆడపిల్ల ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మన గ్రామంలో ఉన్న ఆడపిల్లని మన ఊరందరూ ఏకమై ఆవిడ్ని ఎమ్మెల్యేగా గెలిపించాలా వద్దా? గెలిపించాలి. మీరు మీ చుట్టాలు బంధువులు మన నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఉన్నారో అందరి దగ్గరికి మీరే వెళ్ళి, అమ్మ మా మాధవమ్మ గారు మా ఊర్లో ఉన్నారు, నీకేమైనా కష్టం వస్తే మా దగ్గరికి రా, నువ్వు ఇప్పుడు గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయండి, మేము తీసుకెళ్లి నీకు ఏ అవసరం వచ్చినా మాధవమ్మతో మాట్లాడతామని చెప్పి మీకున్నటువంటి చుట్టాల బంధువులు ఇంటికి వెళ్ళి మాధవమ్మ గారి గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి మనం చేసుకుంటున్నాను.
ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా భూమి లేని వాళ్ళకి రెండు సెంట్లు ఇండ్లు కట్టుకోవడానికి, భూమి ఉంటే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఖచ్చితంగా మన ప్రభుత్వం ఇస్తుంది. ఇసుకంతా దోచేస్తున్నారు, ఇసుకంతా ఎక్కడ దొరకదు, మన బ్లాక్ లో కొనుక్కోవాలి. ఇలా వీళ్ళు చేస్తున్న దారుణాలు ఎన్నో. మనకి తాగడానికి నీళ్లు కూడా ఉండట్లేదు, రైతన్నకి సాగు చేయడానికి నీరు లేదు, వర్షాలు లేవు, అంతా కూడా అవినీతి అరాచక పాలన. కాబట్టి మీ అందరికీ నేను చెప్తున్నది ఏంటంటే, ఈసారి ఖచ్చితంగా మీరు గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి ఒక్కసారి మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను గెలిపించండి.
జనసేనాని స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉందా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.